కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అవిదిత విషయాంతరస్తటారేః ఉపనిషదాముపగానమాత్రభోగః అపి చ గుణవశాత్ తదేకశేషీ మధురకవి హృదయే మమ విరస్తు. అందరికీ దాసోహం. భగవత్ సాక్షాత్కారం అనే పేరుతో మన ఆచార్యులు రచించిన కాకినాడ జీయర్స్వామి వారు రచించిన గ్రంథాన్ని మనం చదువుకోబోతున్నాం. దీనినే భగవత్ సాక్షాత్కారంలోని మొదటి భాగాన్నే అమ్మయ్య గురువుగారు లభించారు అనే పేరుతోటి మనకి అందించారు స్వామివారి యొక్క శ్రీమన్నారాయణ తపోవనం ట్రస్ట్ వారు. భగవత్ సాక్షాత్కారం పేరుతోటి మొదటి భాగం పేరుతో సరణిలో వచ్చినటువంటి కోశాన్ని మనకి అమ్మయ్య గురువుగారు లభించారు అనేటువంటి ఆ వ్యాస మాలికని ఈ కోశంగా అందించారు మనకి వారు. దీంట్లో విషయం ఏంటో ముందు తెలుసుకుందాం. మధుర కవులు ఆళ్వార్లలో ఒకరు. వారు అనుగ్రహించిన కణినం సిరుత్తాంబు నాలాయిర దివ్య ప్రబంధంలో ఒక ప్రధానమైన భాగం. చరమపర్వనిష్టను ప్రకాశింపచేసేది. దానికి అనేకమైన వ్యాఖ్యానాలు ఉన్నాయి. ఆ వ్యాఖ్యానాల అవతారికా సారాన్నే కథారూపంలో మలచడానికి చేసిన ప్రయత్నమే ఈ పుస్తకం. మరిన్ని విశేషాలు కూడా జోడించబడ్డాయి. ఆయా వ్యాఖ్యానాలలో ఉండే ముఖ్య విషయాలను అన్నిటినీ సందర్భాల్ని సృష్టించుకుంటూ తప్పనిసరిగా స్పృశించడం జరిగింది ఈ కథాగమనంలో. సంప్రదాయబద్ధంగా కణినం సిరుత్తాంబు కాలక్షేపంలో ఉపదేశించబడే విషయాలకు ఈ పుస్తకం ఉపోద్ఘాతంగా ఉపయోగపడాలి అనే ఆశ. మధుర కవుల ఆచార్యులు శటకోపులు, వీరినే నమ్మాళ్వార్లు అని అంటారు. ఆళ్వార్లలో ప్రధానమైన వారు వీరు. కృష్ణావతారం ముగిసిన కొద్ది కాలానికి జన్మించారు. వీరు నాలుగు గ్రంథాలు అనుగ్రహించారు. అవన్నీ వారికి కలిగిన భగవద్ అనుభవాన్ని, తత్సంబంధమైన ఆర్తిని, తపనని ప్రతిబింబిస్తాయి. ఆ గ్రంథాల్లో తిరువిరుత్తం అనే గ్రంథ ప్రారంభం జరిగింది ఈ పుస్తకంలో. మొత్తం అన్ని గ్రంథాల విషయం క్రమంగా ఇలా కథారూపంలో వెలువడాలని ఆశ. ఇది అనుబంధంగా మన ఆచార్యులు అందించి ముందు మాటగా చెప్తున్నారు భగవత్ సాక్షాత్కారం గురించి. సుమారు ఒక దశాబ్దం క్రిందట శ్రీ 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 చినజీయర్ స్వామివారు ఒక సభలో మాట్లాడుతూ, మీలో ఎవరైనా భగవంతుణ్ణి చూశారా అని ప్రశ్నించారు. అందరూ అడ్డంగా తలలూపారు. మరి గుళ్ళోకెళ్ళి మీరు దర్శనం చేసుకునేది ఎవరిని అని నవ్వుతూ మళ్ళా ప్రశ్నించారు వారు. అందరూ అవాక్కైపోయినారు. నిజమే, భగవద్ దర్శనం కావాలని మనలో చాలామందికి కోరిక ఉంటుంది. ఇంట్లోనూ గుళ్ళల్లోనూ కూడా భగవన్మూర్తులుంటాయి. రోజు ఆరాధన కూడా చేస్తూ ఉంటాం, చేయిస్తూ ఉంటాం. అయినా ఆ మూర్తి దర్శనం భగవద్ దర్శనమే అని ఎందుకో మనసు సమాధాన పడదు.
సినిమాల్లో చూపినట్లుగా, పురాణాల్లో చదువుకున్నట్లుగా మనం చాలా ఆర్తి చెందగా చెందగా ఏదో ఒకానొక సమయంలో ఒక పెద్ద వెలుగుతో ఒక దివ్యమంగళ రూపం ప్రత్యక్షమై అభయహస్తం చూపిస్తూ చిరునవ్వు నవ్వుతూ, వత్సా ఏమి నీ కోరిక అనో, నీ భక్తికి మెచ్చితిని అనో మనకు అర్థమయ్యే భాషలో మాట్లాడితే అది భగవత్ సాక్షాత్కారమని మన మనస్సులలో ఏదో మూలన స్థిరపడిపోయిన భావన కలుగుతుంది. అంతే తప్ప ప్రతివాడికి కనిపించేట్లుగా, ఎప్పుడు పడితే అప్పుడు చూడగలిగేటట్లుగా కదలక మెదలక మౌనంగా ఉంటున్న ఒకానొక శిలా విగ్రహమో లోహమూర్తో మన మనస్సులని భగవద్ దర్శనంగా సంతృప్తి పరచడం లేదు. అలాని పూజలు వగైరాలు మానము. ఆ శిలా విగ్రహాన్నో లోహమూర్తినో భగవంతుడిగా భావించడము మానము. అది భగవద్ దర్శనమే అని సంతృప్తిని చెందము. ఇది మనకున్న ఒక విచిత్రమైన పరిస్థితి. ఇంతవరకే కాదు, ఇంకా విచిత్రాలున్నాయి మనలో. ఒక స్వామీజీకో, ఒక యోగి మహారాజుకో, ఒక మహానుభావుడికో, ఒక ఆచార్య పురుషుడికో భగవత్ సాక్షాత్కారం అయింది అనే మాటని లేదా వదంతిని మనం విన్నామనుకోండి, నమ్ముతామా? చెప్పలేం. నమ్ముతామో నమ్మో చెప్పలేం. వేలం వెర్రిగా వేలాది మంది నమ్మితే మనము నమ్మినట్లు ప్రవర్తిస్తాం. లోపల చిన్న అనుమానాలు తొలిచేస్తున్నా వాటిని వెలిబుచ్చడానికి భయపడతాం. అదేదో మోసమని కొందరెవరైనా కాస్త అనుమానంగా అంటే చాలు, మనము వారిపై వారివైపే మొగ్గాలని చూస్తాం. నిజంగా ఈ దేవుడో భగవంతుడో ఉన్నాడో లేదో తెలియదు, ఉన్నాడనుకున్నా ఇలా సాక్షాత్కరిస్తాడో లేదో తెలియదు అని సంశయించే వారిని ప్రస్తుతానికి పక్కన పెడదాం. వేదాన్ని నమ్మేవారిని, అందులో విషయాల్ని విశ్వసించేవారిని పరిగణనలోకి తీసుకుందాం. ఇటువంటి వారిలో చాలామందికి దేవుడన్నా భగవంతుడన్నా ఒకటే. కానీ వేదం స్పష్టంగానే వివరించింది, మానవజాతిలాగే దేవజాతి అనేది ఒకటి ఉన్నది. మానవజాతిలో వారిని మానవులు అన్నట్లుగానే దేవజాతిలో వారిని దేవుళ్ళు, దేవతలు అని అంటారు. ఈ దేవజాతిని మానవజాతిని కూడా సృష్టించేవాడు, రక్షించేవాడు, సంహరించేవాడు ఎవడైతే ఒకడున్నాడో వాడిని భగవంతుడు అని అంటారు. దేవజాతి వారు కంటికి కనిపించరు, భగవంతుడు కంటికి కనిపించడు. దేవజాతి వారికి గుళ్ళున్నాయి, భగవంతుడికి గుళ్ళున్నాయి. దేవజాతి వారు మన కోరికల్ని తీర్చగలరు, భగవంతుడు మన కోరికల్ని తీర్చగలడు. అందుచేత ఒక కన్ఫ్యూజన్తో చాలామంది భగవంతుణ్ణి కూడా దేవజాతిలో ఒకరిగా భావిస్తూ ఉంటారు. దేవుడు దేవుడు అని వ్యవహరించేస్తూ ఉంటారు. ప్రధానమంత్రికి మిగిలిన మంత్రులకి తే చాలా తేడా ఉన్నా ప్రధానమంత్రి ఒక మంత్రిగా అని పొరపాటు పడే చిన్నపిల్లవాళ్లాగా దేవజాతి వారందరూ మంత్రాలకి తంత్రాలకి వశపడతారు. తమకిష్టమున్నా లేకపోయినా మంత్ర తంత్ర ప్రభావం చేత ఆ దేవతలు అడిగిన పనిని చేయవలసిందే, మానవుల కోరికల్ని తీర్చవలసిందే, ఇంకో మార్గం లేదు వారికి. భగవంతుడు అలా కాదు. మంత్రతంత్రాలు ఆయన అధీనంలోవి, అవంటే ఆయనకి ఇష్టం కనుక ఆ మంత్రతంత్ర అనుష్ఠానం చేస్తున్న వారిని కాస్త అనుకూల దృష్టితో చూస్తాడు.
ఆ అనుష్ఠానపరుల కోరికలు తీర్చి తీరాలన్న నిర్బంధం ఆయనకేం ఉండదు. కానీ జాలితో ప్రేమతో వారి కోరికలు తీరుస్తూ ఉంటాడు. చాక్లెట్ల దుకాణం నడుపుతున్నవాడు పిల్లలు డబ్బులిస్తే చాక్లెట్ ఇస్తాడు, లేకపోతే ఇవ్వడు. డబ్బులు తక్కువైనా ఇవ్వడు. ఇది దేవజాతి వారి తీరు. మంత్రతంత్రాల అనుష్ఠానం సరిగ్గా చేస్తే కోరికలు తీరుస్తారు, లేకపోతే లేదు. దోషాలు చేస్తే శిక్షిస్తారు కూడా. వారి వారు కోరుకున్న కోరికలు చెరుపు చేసేవే అయినా మంత్రతంత్రాలకి వశపడిన దేవజాతి వారు ఆ కోరికల్ని తీర్చక తప్పదు. దంతాలు పాడైన పిల్లవాడు డబ్బులిచ్చినా దుకాణదారు చాక్లెట్ అమ్మేస్తాడు గాని నేను నీకు అమ్మను అని అనడు కదా. భగవంతుడి దుకాణం అటువంటిది కాదు. చెరుపు చేసే కోరికల్ని తీర్చనే తీర్చడు. అంతేకాక తన దగ్గర కోరికలను కోరేవారితో ఒకలా, తననే కోరేవారితో ఇంకొకలా ప్రవర్తిస్తాడు. తనని కోరేవారంటే చాలా ఇష్టం ఆయనకి. వారికి మాత్రమే తన దివ్య మంగళ విగ్రహ రూపాన్ని సాక్షాత్కరింపచేస్తాడు. దానినే భగవత్ సాక్షాత్కారం అంటారు. మిగిలిన దేవజాతి వారి దర్శనాన్ని ఊరికే దైవ సాక్షాత్కారం అని అనేస్తారు. దేవుడు అంటే ప్రకాశించేవాడు, క్రీడించేవాడు అనే అర్థాలు కూడా ఉన్నాయి. ఆ అర్థంలో భగవంతుణ్ణి కూడా దేవుడని కొన్ని కొన్ని గ్రంథాలలో వ్యవహరిస్తూ ఉంటారు. కానీ ఏ దేవుడికి భగవంతుడి లక్షణాలు ఉండవు కనుక దేవుళ్ళని దేవుళ్ళనే అనాలి, భగవంతుడు అని అనకూడదు. మంత్రతంత్ర అనుష్ఠానం వలన దైవ సాక్షాత్కారాన్ని పొందవచ్చు బలవంతంగా అయినా. కానీ భగవత్ సాక్షాత్కారాన్ని మాత్రం ప్రేమభావం చేత మాత్రమే పొందగలం. మనం భగవంతుణ్ణి ప్రేమిస్తే ఆ ప్రేమకి ఆయన వశ వశపడిపోయి తిరిగి ప్రేమించకుండా ఉండలేక, తాను ప్రేమించిన వాడికి కనబడకుండా ఉండలేక సాక్షాత్కరిస్తాడు. ఎలా ఉంటుందా సాక్షాత్కారం? ఏమో, దానిని పొందినవారు చెప్పాలి. కానీ మనం ఎలా చెప్పగలం? దానిని పొందినవారు ఆ ఆనందంలో మునిగిపోక ఇతరులకి ఆ అనుభవాన్ని వివరించి చెప్పాలనుకుంటారా? చెప్పాలనుకుంటే ఎవరికి చెప్తారు? చెప్పిన దానిని అర్థం చేసుకోగల వారికి కదా చెప్పాలి. కృష్ణుడు అర్జునుడిచ్చిన సాక్షాత్కారం గురించి అర్జునుడికి ఇచ్చిన సాక్షాత్కారం గురించి వ్యాస మహర్షి అంతటి వాడు కనుక చెప్పగలిగాడు. మరి ఆ తర్వాతి కాలంలో ఎవరైనా భగవత్ సాక్షాత్కారాన్ని పొందారా? పొందితే అది లోకానికి తెలిసిందా? ఎవరి ద్వారా తెలిసింది? అన్నీ ప్రశ్నలే. మధుర కవులనే మహానుభావుల వలన ఒక గాథ లోకానికి తెలిసింది. వారి గురువుగారే శ్రీ శటకోపులు.
ఆచారనిష్ట ఎలా ఉండాలో మధుర కవుల ఈ వృత్తాంతాన్ని ఎరిగిన వారికి తెలుస్తుంది. ఒక సద్గురువులు లేదా సదాచారుల కోసం పడే తపన ఎలా ఉంటుందో తెలుస్తుంది. భగవత్ సాక్షాత్కారాన్ని పొందిన మహానుభావులు శఠగోపులు. అందుకోసం ఆయన పడిన తపన, ఆర్తి, వివిధ అవస్థలు మధుర కవుల వలనే మనకు తెలుస్తాయి. ఇక అవతరించండి ఒక మహత్తరమైన సాక్షాత్కార వైభవాన్ని ఒక గాథగా, తీయని గాథగా, అమృత గాథగా, వాగామృత గాథగా జరిగింది జరిగినట్లుగా అని మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామివారు ముందు మాటగా ఈ భగవత్ సాక్షాత్కారం మొదటి భాగం అనే దానికి ఇచ్చారు, అనుబంధంగా ఇచ్చారు, ముందు మాటగా ఇచ్చారు. ఇక ఇప్పుడు గ్రంథాన్ని మనం ప్రారంభించుకుందాం. గురువుగారు కావాలి అని ఈ అధ్యాయానికి పేరు పెట్టారు. ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క పేరు మన ఆచార్యులు మనకు తెలియడం కోసం ఇచ్చారు. ఈ గురువుగారు కావాలి అనేటువంటి పేరుతోటి ఈ అధ్యాయాన్ని, మొదటి అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. ఎవరో కుదిపి లేపినట్లుగా చటుక్కున మెలకువ వచ్చింది. ఒక క్షణం ఎక్కడున్నానో అర్థం కాలేదు. కళ్ళు నెమ్మదిగా తెరిచి చుట్టూ చూశాను. మసక వెలుతురు గుర్తొచ్చేసింది. ఈ కథంతా మధుర కవులు మనతో చెప్తున్నట్లుగా మన ఆచార్యులు మనకి వివరిస్తున్నారు. మధుర కవులే మనతో మాట్లాడుతున్నారు ఇక్కడ. అలా మనకి ఆచార్యులు గ్రంథాన్ని అందిస్తున్నారు. నేలపైన వేసిన దర్భచాప మీద పడుకొని ఉన్నాను నేను. విశాలమైన హాలు. గుళ్ళలో ప్రమిదలు వెలుగుతున్నందున సన్నని వెలుతురు వస్తోంది. అర్ధరాత్రి దాటి ఉంటుందేమో. కిటికీల్లోంచి వెన్నెల వెలుగు కూడా కాస్త వస్తోంది. ప్రక్కని మరికొందరు పడుకొని ఉన్నారు. అన్నీ క్రమంగా మనసులో స్పష్టమవుతున్నాయి. అయోధ్య పట్టణంలో ఒక సత్రంలో ఉన్నానని గుర్తుకు వచ్చింది. నెల రోజులు దాటిపోయిందేమో ఈ పుణ్యస్థలానికి వచ్చి. శ్రీరామచంద్రమూర్తి నడయాడిన దివ్యదేశపు ఇసుక రేణువుల్ని శిరసా ధరించాలని వచ్చాను ఇక్కడికి. శ్రీరామ కథాగానానికి పరవశించిపోయి ఇంకా ఇక్కడే కొనసాగుతున్నాను. చటుక్కున నాన్నగారు గుర్తొచ్చారు. స్వరద్రూపంతో, ఊర్ధ్వపుండ్రాలతో, చెవులకు కుండలాలతో, మెడలో తులసీమాలలతో, ధవళ కాంతుల వస్త్రధారణతో ఎంత హుందాగా ఉండేవారు. నాయనా అని ఎంత ఆప్యాయంగా పిలిచేవారు. పరమపదానికి వెళ్ళిపోయినారు. నాకు ఆయన జన్మనిచ్చి అరవై సంవత్సరాలు అయిపోయింది. రేపే కదూ చిత్తా నక్షత్రం. ఇది మేషమాసం కూడాను. చాంద్రమాసపు చైత్రమాసము కలిసి వచ్చింది. రేపటికి నాకు అరవై సంవత్సరాలు పూర్తయ్యి అరవై ఒకటవ ఏటిలో ప్రవేశించబోతున్నానన్నమాట. ఒక్కసారి విషాదంగా అనిపించింది. ఇంతవరకు నా జన్మ సార్థకమవ్వలేదు అనే చింత ఒక్కసారిగా మీద పడిపోయింది. నాకు ఉపనయనం అయిన తర్వాత నాన్నగారిని అడిగాను, నేనేం చేయాలి నాన్నగారు అని. అప్పుడు ఆయన చిన్నగా నవ్వి నన్ను తన దగ్గర కూర్చోబెట్టుకుని భారతంలో ధర్మరాజు భీష్ముణ్ణి అడిగిన ప్రశ్న గురించి చెప్పడం ప్రారంభించారు. ధర్మరాజు అంటేనే ధర్మములన్నీ కరతలామలకములైన వాడు అని అర్థం. దేనిని చేయకూడదో ఆయనకి తెలుసు, దేనిని చేయవలసి ఉన్నదో తెలుసు. యుద్ధం పూర్తయింది, భూమండలానికి రాజు కాబోతున్నాడు, తన మాట కాదనేవారు ఎవరూ లేరు. అయినా భీష్మాచార్యుల వారి వద్దకు చేరి వినయంగా అడిగాడు, కోధర్మ సర్వధర్మాణం భవతః పరమోమతః అని. అన్ని ధర్మాచరణలలోనూ మీకు అభిమతమైనదేది ఆచార్య అని ప్రశ్నించాడు. అన్నిటో అన్నిటిలోకి గొప్ప ధర్మం ఏది అని కాకుండా మీకు అభిమతమైనదేది ఆచార్య అని అడిగారు. మీకు ఇష్టమైనది ఏమిటి అని అడిగాడు ధర్మరాజు. ధర్మరాజుకి ద్రోణుడు మొదలైన గురువులు ఎంతమంది ఉన్నా భీష్ముల వారి అందే ఆచార్య ప్రతిపత్తి. ఆచార్యులకు ఇష్టమైన దానినే ఆచరించవలెను అనే ధర్మ సూక్ష్మాన్ని బాగా ఎరిగినవాడు కనుక ధర్మరాజు భీష్ముల వారిని ఆ ప్రశ్న అడిగాడు అని నాన్నగారు నాకు చెప్తూ, నాయనా, నీవు కూడా నీ ఆచార్యులకి ఏది ఇష్టమో దానినే జీవితాంతం ఆచరించి ధన్యత పొందు అని ఆనతిచ్చిన మాట గుర్తుకొచ్చింది. నాకు ఆచార్యులు మీరే కదా నాన్నగారు అని అడిగాను కూడా. దానికి ఆయన మరోమారు నవ్వి, తండ్రి స్థానంలో నేను చేయవలసింది చేశానురా మధుర, నీకు సరైన ఆచార్యులు కాలాంతరంలో లభిస్తారు, ఎదురు చూస్తూ ఉండు అన్నారు. ఏంటో అప్పటి నుండి ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నాను, ఇంకా ఒక ఆచార్యుడు నాకు లభ్యం కాలేదు. మనస్సంతా భారంగా అయిపోయింది. ఇక నిద్ర పట్టేటట్లు లేదు. లేచి కాసేపు పచారులు చేస్తాను ఈ గదిలోనే. మళ్ళా ఆచ ఆలోచనలు ముసురేసుకుంటున్నాయి. ఇవాళ ఉదయం అయోధ్య మందిరంలో ప్రవచిస్తున్న మహాపండితుడి నోటంట రామాయణ గాథలోని శబరి వృత్తాంతాన్ని వింటుంటే ఏడుపు వచ్చేసింది. శబరట రాముడి కోసం ఎదురు చూసి చూసి ఆయన రాగానే ఆతిథ్యం ఇచ్చి, మా గురువుగారి ఆదేశం కనుక నీకోసం ఎదురు చూస్తూ శరీరాన్ని ధరించి ఉన్నానయ్యా రామయ్య, తేషాం ఇచ్ఛామ్యహం గంతుం సమీపం భావితాత్మనాం, ఇక నేను వారుండే లోకానికి వెళ్ళిపోతాను అన్నదట. ఏం ఆశ్చర్యం! రాముడు పురుషోత్తముడని గురువులు చెప్పారు. అయినా ఆయన అందు ఆయన యందు ఆమెకు మనసు నిలవలేదు. తమ ఆచార్యులందే నిలిచి వారున్న లోకానికే వెళ్ళిపోతానందే శబరి. ఎంతటి ధన్యత, ఎంతటి ధన్యత! నాకు అలాంటి ఆచార్య ప్రతిపత్తి ఎప్పటికి లభిస్తుందో, మా నాన్నగారి ఆదేశాన్ని ఎప్పటికి పాటిస్తానో. ఏమండి, గొప్ప ఆచార్య పురుషులు ఎవరైనా ఉంటే చెప్పండి, ఆశ్రయిస్తాను అని ఎంతమందినో అడిగాను. వారు చెప్తున్నారు, నేను దర్శిస్తున్నాను, కానీ ఇంతవరకు నా మనసులో ఏ ఒక్కరి మీద ఆచార్య భావన నిలవడం లేదే. ఎంతటి దౌర్భాగ్యవంతుణ్ణి అనుకుంటూ ఉంటే కంటి వెంట ధారగా నీరు కారిపోయింది. కొంచెం తేరుకోగానే మళ్ళా పడుకున్నాను. నిద్ర రాలేదు. అటు ఇటు దొర్లాను. ఏమీ ప్రయోజనం లేకపోగా బోలెడు గత సంగతులు గుర్తుకొస్తున్నాయి.
వేదం గురువు గారు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ అని చెప్పేవారు. తల్లి గొప్పతనం, తండ్రి గొప్పతనం, ఆచార్యుని గొప్పతనం వరకు అర్థమయ్యేది. అతిథి గొప్పతనం ఏంటో ఒకంతటి తెలిసేది కాదు. గురువుగారు వివరించేవారు. అతిథి అంటే చెప్పా పెట్టకుండా భోజనానికి వచ్చేవాడు అని కాదు అర్థం, వచ్చేవాడనే కాదు అర్థం, సాక్షాత్ వైష్ణవుడు అని కూడా, పరమ భాగవతోత్తముడు అని కూడా. విష్ణువు ప్రేరణతోటే వస్తాడు కనుక వైష్ణవుడట. విష్ణువు ఆయననే ప్రత్యేకంగా ఎంచుకున్నాడు కనుక పరమ భాగవతోత్తముడట. అట్టివాడిని తగిన గౌరవ మర్యాదలతో చూడకపోతేనట అంటూ అహిర్బుధ్న్య సంహితలో ముప్పై ఆరవ కారికని ఎత్తి చూపారు మా వేదం గురువు గారు. అతిథిర్యత్ర భగ్నాసః గృహాత్ ప్రతినివర్తతే స తస్మై దుష్కృతం దత్వా పుణ్యమాదాయ గచ్చతి. అతిథి నిరాశ చెంది ఎవరి ఇంటి నుంచి వెళ్ళిపోతాడో అట్టివాడి పుణ్యాలన్నీ అతిథితో వెళ్ళిపోవడమే కాకుండా అతడి పాపాలన్నీ ఇతనికి అంటుకుంటాయట. అందుకే తన ఇంటికి అతిథిగా వచ్చి ఉపవాసమున్న నచికేతుణ్ణి చూసి యముడు హడలిపోయినాడు అని కఠోపనిషత్తు చెప్తోంది. ఈ వివరాలు విన్న నాకు అనుమానం వచ్చింది. అయితే తల్లి, తండ్రి, ఆచార్యుడు, అతిథి ఈ నలుగురిలో ఎవరిని అధికంగా ఆదరించాలి అని అడిగాను నేను. ఇంకెవరిని? ఆచార్యులనే అన్నారు వారు. ఎందుకంటేనట తల్లుల, తండ్రుల, అతిథుల గొప్పతనాన్ని వివరించి వారి యందు ప్రీతిని కలిగేటట్లు చేసేవారు ఆచార్యులే కనుకట. యథాతేవే తదా గురౌ, భగవంతుడి యందు ఎట్టి భావంతో ఉంటామో అట్టి భావమే గురువుగారి యందు ఉండవలెను అని వివరించారు. అలాంటి ఆచార్యులొకరిని భగవంతుడు నాకు వెంటనే అనుగ్రహిస్తే బాగుండును. అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక, పుణ్యాద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయకాహ అని పెద్దలందరూ చెప్పారు. మోక్షం కావాలంటే గురువుగారు ఉండాలి. ఏడు నగరాలు మోక్షదాయకాలు కనుక ఆ ఏడు నగరాల్ని సందర్శిస్తే ఆచార్యులు లభిస్తారేమో అనే ఆశ కలిగింది. జన్మస్థలమైన పాండ్యదేశపు తిరుక్కోళూరు నుండి బయలుదేరాను మూడు నాలుగు సంవత్సరాల క్రితం. ఇప్పటికీ మధుర, ద్వారక మొదలైన ఆరింటిని పూర్తి చేసుకుని చివరిగా అయోధ్యలో నెల రోజుల నుండి ఉంటున్నాను. ఇంకా ప్రయోజనం కలగలేదు. మరి ఇంక ఈ రాత్రికి నిద్ర పట్టేటట్టు లేదు. లేచి కాసేపు బయట అటు ఇటు తిరగనా? తలుపు తీస్తే మిగిలిన వారికి ఇబ్బందేమో. నెమ్మదిగా వెళ్తాను. అమ్మయ్యా, ఆకాశం నిర్మలంగా ఉంది, ఎంత బాగుందో. దక్షిణ దిక్కున ఆ వెలుగేమిటి చెప్పమా అని మధుర కవులు అనుకుంటున్నారు. ఒక భాగం, ఒక అధ్యాయం పూర్తయింది. గురువుగారు కావాలి అనేటువంటి పేరుతో ఉన్న అధ్యాయం. రెండవ అధ్యాయం నామధేయాలు తీరుతెన్నులు అని దీనికి పేరు పెట్టారు మన ఆచార్యులు.
ఇందులో ఏముందో చదువుకుందాం. ఇంతలో వెనక నుంచి ఎవరో పిలుస్తున్నట్లయి వెనుదిరిగాను. నాతో పాటు గదిలో ఉన్న భాగవతోత్తములలో ఒకరు వడివడిగా నా వైపు వస్తున్నారు. అయ్యా మధురకవుల వారు ఇక్కడున్నారా? సరయు స్నానానికి బయలుదేరదామా? ఆలస్యమయ్యే కొద్దీ భక్తులు అధికమై ప్రవాహ జలం కలుషితమవ్వచ్చు అని అన్నారు. నా మనస్సు చివుక్కుమంది. ఇదేంటిలా అంటున్నారు వీరు? భక్తజనుల దివ్య గాత్ర స్పర్శ చేత ప్రవాహ జలాల పవిత్రత మరింత పెరుగుతుంది, కానీ అవి కలుషితం ఎందుకు అవుతాయి? అయినా వారితో నేనేం అనలేదు. ఎవరి దృక్పథాలు వారివి. నేనేమైనా అందరికీ జ్ఞానోపదేశాలు చేసే స్థాయి వాడినా ఏంటి వారితో వాగ్వాదానికి దిగడానికి? తెల్లవారుజాము సమీపిస్తోంది కనుక వారి పిలుపు సమంజసమే. వెలుగులు విచ్చుక విచ్చుకోకముందే స్నానం చేసి వెనుదిరగడం మంచిదే. భరతుడు నందిగ్రామంలో ఉన్నప్పుడు ఇలాగే చేసేవాడట. ఎవరికంటైనా పడితే వీడే రాముడి వనవాసానికి కారణమైనాడు, ఉదయాన్నే వీడి ముఖం చేశాం చూసాం, ఏం పాపాలు అంటుకుంటాయో అని అనుకుంటారేమో అనే భయంతో తెల్లవారకముందే అనుష్ఠానాలు తీర్చేసుకుని తిరిగి బాగా ప్రొద్దెక్కాక కానీ తన ముఖం బయటికి వారికి చూపేవాడు కాదట భరతుడు. నా పరిస్థితి అలాగే ఉన్నది. మీరెవరు అని ఎవరైనా అడిగితే ఫలానా వారి శిష్యుణ్ణండి అని గర్వంగా చెప్పుకుంటూ తిరిగే పరమ భాగవతోత్తముల మధ్య గురువుగారెవరో తెలి ఇంకా తెలియని దశలో చీ సిగ్గేస్తోంది. అరవై సంవత్సరాల వయసు మీద పడినా గురువుని ఇంకా అనుగ్రహించని భగవంతుణ్ణి ఏమనగలను కనుక? నిరంకుశ స్వతంత్రుడైనా ఆ మత్తగజాన్ని వశపరుచుకోవాలంటే గురువుగారనే అంకుశం కావాలి. ఆ అంకుశాన్ని అందించేది ఆ గజమే కదా విచిత్రంగా. ఏంటండి అంతగా ఆలోచనలో మునిగిపోయినారు మధురకవుల వారు? నేను అడిగింది వినబడట్లేదా అన్న మాటలు విని గతుక్కుమన్నాను. అమ్మో, భాగవతాపచారం జరిగిపోయిందా? వారి మాటకు సమాధానం చెప్పకుండా అపచారపడ్డానా? క్షమించండి స్వామి, క్షమించండి, ఏదో పరధ్యానంలో ఉన్నాను. ఏమడిగారో మరొక్క పర్యాయం సెలవిస్తే అని నసిగాను. తమ ద నామధేయం ఏంటండి మధురకవి స్వామి అడిగారు ఆయన కుతూహలంగా. నవ్వొచ్చింది ఆయన అడిగిన తీరుకి. నవ్వితే మరల అపచారమేమో అని వినయంగా మీరు పిలుస్తున్నదే స్వామి మధుర కవులు అన్నాను. పకపక నవ్వారాయన. నిజమా అని ఆశ్చర్యపోయినారు. అది మీ బిరుదు అనుకుంటున్నానే ఇన్నాళ్ళ నుండి. ఏదో మధురమైన కావ్యాన్ని రచించి ఉంటారు కనుక మీ పేరు మధుర కవులనే ప్రసిద్ధిని పొందింది అని అనుకుంటున్నానండి ఇంతవరకు. ఇలాంటి ప్రశ్న నాకు ఎదురవడం ఇదేమీ మొదటిసారి కాదు. సమాధానం ఏం చెప్పాలో ఎప్పుడూ తడువుకోవడమే. సరయూ ప్రవాహంలో స్నానం నెపంతో మునుగుతూ ముఖం దాచుకున్నాను సమాధానం ఇవ్వకుండా. నాన్నగారు నారాయణ దీక్షితులు గుర్తుకు వచ్చారు. నాకు ఉపనయనమై కొంచెం కొంచెం జ్ఞానం వస్తున్న సమయంలో వారు మా ఇంటికి వచ్చిన పండిత గోష్ఠితో మాట్లాడుతూ అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. నాదప్పటికింకా చిన్న వయసే అయినా ఆ మాటలు మాత్రం నా మనసులో హత్తుకుపోయి నిలబడిపోయినాయి ఈనాటికి కూడా.
అబ్బే, మీరు అడిగిన దాంట్లో తప్పేం లేదండి. ఈ పిల్లాడికి మధుర కవులనే పేరు మా గురువుగారు పెట్టారు. గురువుగారు ఎంచిన పేరే పెట్టాలి సంతానానికి అని కదండి సంప్రదాయం. దశరథుని సంతానానికి వశిష్ఠులే పేరు పెట్టారు. వసుదేవుని సంతానానికి గర్గమహర్షే పేరు పెట్టారు. అలా వీడు పుట్టేసరికి వృద్ధులైన మా గురువుగారే వీడిని ఆపాదమస్తకం చేతితో నిమిరి మధురకవి అని పేరు పెట్టు అని ఆజ్ఞాపించారు అన్నారు మా నాయనగారు ఆ పండితునితో. వారి ఒళ్ళో కూర్చుని నేను అవన్నీ వింటూ ఉండడం నాకు ఇంకా గుర్తే. నారాయణ, నువ్వు చెప్పినట్లు గురువుగారి మాట కాదనలేమనుకో, కానీ మరీ లోకవిరుద్ధంగా ఉంది కదయ్యా ఈ పేరు. ఎందుకు ఈ నామధేయం ఎంచుకున్నారో అడిగావా పోని నువ్వు మీ గురువుగారిని అని ఆ పండితులలో ఒకరు నాన్నగారిని అడిగారు. నాన్నగారు నా బుగ్గలు పుణికి కాస్త ముద్దు చేసి లోపలికి అమ్మ దగ్గరికి వెళ్ళిన ఆయన అని పంపించి వేశారు. నాకు వెళ్ళాలని లేకపోయినా మారాం చేసే అలవాటు లేదు కనుక అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాను. అయితే అమ్మ కూడా గోడవారిని చాటుగా కూర్చుని వారి సంభాషణని ఆసక్తిగా వింటూ ఉండడంతో నేను ఆమె ఒళ్ళో కూర్చుని వినసాగాను. ఆ పండితులలో ఒకరు అంటున్నారు, దశరథ సంతానానికి రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులని నామధేయాలు ఉంచారంటే వశిష్ఠుడు త్రికాల జ్ఞాని కనుక భవిష్యత్తుని ఊహించి ఉంచారు. అందరికీ సంతోషాన్ని కలిగిస్తాడు కనుక రాముడు అని పెద్దవాడికి పేరుంచారు. తండ్రి చనిపోయి రాముడు అడవికి వెళ్ళిపోగా వెళ్ళిపోయి ఉండగా రాజ్యభారాన్ని వహించగలడు కనుక రెండవ వాడికి భరతుడు అని పేరుంచారు. కైంకర్యానికి ఒక గుర్తుగా ఆదర్శంగా నిలిచేవాడు కనుక మూడవ వాడికి లక్ష్మణుడు అని పేరుంచారు. శత్రువుల్ని పూర్తిగా నిర్జించగలిచిన వాడు కనుక శత్రుఘ్నుడు అని చివరి వాడికి పేరుంచారు అని ఆయన ఇంకా ఏదో అనబోతూ ఉంటే ఇంకో పండితులు అందుకున్నారు. అవును నిజమేగా, బలిష్ఠుడుగా ఉంటూనే అందరినీ అలరించగలడు కనుక రోహిణి కుమారుడికి బలరాముడనే పేరుని నిర్ణయించాడు గర్గుడు. అపారమైన ఆనంద స్వరూపుడు కనుకనే కృష్ణుడని పేరుంచారు యశోద తనయుడికి గర్గుడు. అప్పుడు నాన్నగారు వారితో, నిజమే, వశిష్ఠులు గర్ గర్గులు ఎంత గొప్పవారో మా గురువుగారు కూడా అంతటి మహిమా కలివారే. అందుచేత వారిని నేను ఈ పేరేమిటండి అని నిలదీయలేదు. కానీ వారే స్వయంగా నాతో తాము పరంపదించే ముందు ఆ రహస్యాన్ని విప్పారు అని అన్నారు. ఏంటది అని వారందరూ కుతూహలంగా ముందుకు వంగారు. నాన్నగారు ఎందుకో చిన్న గొంతుకు చేసేసి గుసగుసలాడుతున్నట్లు చెప్పడం ప్రారంభించారు. నేను అమ్మ కూడా అదేంటో వినాలని వారికి కనబడకుండానే ముందుకు జరిగాం.
అత్యంత మధురమైన కావ్యం వ్రాయబోతాడట మావాడు. పది పదకొండు పద్యాలు మించదట ఆ కావ్యం, కానీ మధురాతి మధురమట. అందుకే వాడిని మధుర కవి అని పేరుంచారట వాడికి అన్నారు. ఓహో, అద్భుతమే అన్నారు తలలూపుతూ ఆ పండితులు. మధురాధిపతి అయిన కృష్ణ పరమాత్మ గురించే వ్రాస్తాడేమో కావ్యాన్ని మీవాడు అన్నారొకరు. అయి ఉండదేమోనండి, ఇప్పటికే చాలామంది ఆ మాధుర్యాన్ని కవితలుగా అందించారుగా. అదే అయితే ఈ పిల్లవాడికి మధుర కవి అన్న పేరు ఎందుకుంటుంది మళ్ళీ అన్నారు ఇంకొకరు. భగవద్గీతలో కర్మయోగాదులన్నీ చెప్పి దానికి పైదొక ఉపాయమంటూ చర్మశ్లోకాన్ని చెప్పాడు పరమాత్మ. దాని ప్రకారం పరమాత్మే ఉపాయం, కానీ రహస్యమైన శాస్త్రాల్లో ఆపై ఉపాయం ఇంకా ఒకటి ఉందని, అది ఆచార్యులను ఆశ్రయించడమే అని చెప్పారుగా. అలాగే కృష్ణానుభవం కంటే ఆచార్య అనుభవం గొప్పది కనుక ఆచార్య విషయంగా మీ వాడు ఒక కావ్యాన్ని వ్రాయబోతాడేమో, అదే మధురాతి మధురం అయి ఉంటుందేమో అన్నారు మరొకరు. నవ్వుతూ తల పంకించారు నాన్నగారు. ఈ సంభాషణలన్నీ ముద్ర పడిపోయినాయి నా మనస్సులో. నాకు ఇప్పటి వరకు ఛందస్సు రాదు, సాహిత్యము తెలీదు, కవితలు అల్లడం అసలు రాదు. నేను కావ్యం రాయడం ఏమిటి, అది లోకోత్తరం అవడం ఏమిటి, మధుర కవులనే పేరు సార్థకం అవడం ఏమిటి? ఏది జరిగే పని కాకపోయే. ప్రమాదో ధీమతామపి అన్నట్లుగా నాన్నగారి గురువుగారు ఏదో పొరపాటు పడి నాకు ఈ పేరు పెట్టేసి ఉంటారు. నాకు గురువుగారే ఇంకా దొరకలేదు కదా, వృద్ధాప్యం మీద పడబోతున్నది కదా, నేనేంటి కావ్యం రాయడం ఏమిటి? ఈ ఆలోచనల్లోనే సరయూ స్నానం, అనుష్ఠానం, తిరిగి బసకు చేరుకోవడం అన్నీ అయిపోయినాయి. చేరువుగా ఉన్న రామాలయంలో ఎవరో పండితుల ప్రవచనం ఉన్నదంటే అటుగా వెళ్ళి కూర్చున్నాను. కంగుమంటోంది ఆ ప్రవచనం ప్రశాంత వాతావరణంలో. భరతుడిని అప్రమేయుడు అని వాల్మీకుల వారు వర్ణించారు. అప్రమేయుడు అంటే ఫలానా విధమైన స్వభావం కలవాడు అని తెలియసఖ్యం కాదు అని అర్థం. నిజానికి భరతుని కంటే కూడా శత్రుఘ్నుని విషయమే మనకి అంతుపట్టదు. అసలు ఆ పేరేంటో అంతుపట్టదు. శత్రువులను నశింపచేసేవాడు అని మామూలు అర్థం. ఎప్పుడో రామపట్టాభిషేకం అయిపోయిన తర్వాత లవణాసురుడనే రాక్షస సంహారం చేశాడు. కానీ అంతకు ముందెప్పుడు శత్రుఘ్నుడు శత్రువుల మీద యుద్ధానికి వెళ్ళినట్లు తోచదు. పోనీ బాహ్య శత్రువుల్ని కాకుండా ఆంతరశత్రువులైన కామక్రోధాదులను దృష్టిలో ఉంచుకుని ఆ పేరు ఆయనకి పెట్టబడిందా అనుకుందామంటే, కామక్రోధాదులను జయించడం అనేది రఘువంశంలో అందరికీ ఉన్నది. రామ లక్ష్మణ భరతులు ముగ్గురు కామక్రోధాదులను జయించిన వారే. శత్రుఘ్నుడికి ప్రత్యేకం ఆ పేరు ఎందుకు పెట్టాలి? ఈ విషయంలో పరమ రహస్యమైనది ఒకటి ఉన్నది. శాస్త్రములో నిగూఢంగా ఉన్నది ఇది. జాగ్రత్తగా వినండి. ఇక్కడ శత్రువులు అంటే గురువుగారి సేవకి ఆటంకములు అని రహస్యార్థమట. వాటి చేత ప్రభావితం అయ్యి గురువుగారి సేవని మానివేసేవాడు కాదు అని అర్థం శత్రుఘ్నుడు అంటే.
రాముడు తనకి వసి వశిష్ఠుడు ఉపదేశించిన మంత్రాలని భరతుడికి ఉపదేశించేవాడట. విశ్వామిత్రుడు ఉపదేశించిన మంత్రాలని లక్ష్మణుడికి ఉపదేశించేవాడట. భరతుడు తనకి లభించిన మంత్రాలని శత్రుఘ్నుడికి ఉపదేశించేవాడట. అందుచేత శత్రుఘ్నుడికి భరతుడే నేరుగా ఆచార్యుడు. భరతుడి సేవ తప్ప ఇంకో విషయాన్ని ఎరుగడు శత్రుఘ్నుడు. భరతుడి సేవకి ఏ ఆటంకాల్ని రానీయుడు కనుక ఆయనకి శత్రుఘ్నుడు అనేది సార్థక నామధేయం అయింది. చివరికి రాముడి గుణాలన్నీ గుణాలని సౌందర్యాన్ని తలచినా అవేమైనా మా తన గురువుగారి సేవకి అడ్డుపడతాయేమో అనేంత భయమట శత్రుఘ్నుడికి. ఇలా సాగిపోతున్న ప్రవచనం నాకు ఆశ్చర్యం కలిగించింది. ఎప్పుడూ వినలేదు ఈ సమన్వయాన్ని. గురువుగారిని ఆశ్రయించడం భగవంతుడి కోసం కదా, మరి ఆ భగవంతుడి సౌందర్యాదులు గురువుగారి సేవకు అడ్డమవుతాయా? ఏంటి విచిత్రం! గురువుగారా భగవంతుడా? ఎవరు ముఖ్యం అసలు? ఎవరి సంతోషం కోసం మనం ఉండాలి? నాన్నగారు చెప్పిన మాట ఒకటి గుర్తొస్తోంది. భగవంతుడు సంతోషించాలంటే గురువుగారిని సేవించాలి, గురువుగారు సంతోషించాలంటే భగవంతుణ్ణి సేవించాలి. ఈ లెక్కన భరతుణ్ణి శత్రుఘ్నుడు సేవించడం రాముడికి చాలా ఇష్టమవుతుందన్నమాట. మరి భరతుడికి ఇష్టంగా ఉండడం ఎలా? ఏమో అంతా తికమకగా ఉన్నది. అదేమిటా శ్లోకం? అయోధ్యకాండలో మొదటి శ్లోకం అదే కదూ శత్రుఘ్నుడి గురించి చెప్పింది. గచ్చత మాతుల కులం భరతేన తదానగః శత్రుఘ్నో నిత్య శత్రుఘ్నః నీతః ప్రీతి పురస్కృతః. ఈ శ్లోక వ్యాఖ్యానం ఓ మారు చూడాలి రాత్రికి. అప్పుడు మరింత స్పష్టమవుతుంది ఆచార్య స్వరూపం, కాదు కాదు శిష్య స్వరూపం అని అనుకున్నారు మధుర కవులు. ఇక్కడతో మనకి అమ్మయ్య గురువుగారు లభించారు అనే భగవత్ సాక్షాత్కార మొదటి భాగంలోని రెండు అధ్యాయాలు మనం పూర్తి చేసుకున్నాం. మిగిలింది తర్వాత చదువుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.